రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడిన భాష నిజానికి ఏం జరుగుతుంది అనే కోణంలో కూడా మనం ఆరా తీసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడిన భాష ఏదైతే ఉందో ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో రచ్చగా మారిన పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన సుప్రీంకోర్టులో అంశం ఉండగానే ముఖ్యమంత్రి ఏ విధంగా అసెంబ్లీలో మాట్లాడతారంటూ విపక్ష పార్టీలైన బీఆర్ఎస్ పార్టీ దుమ్మెత్తిపోస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకోవైపు ఏదైతే పార్టీ మారిన అభ్యర్థులు ఎవరైతే, పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇండైరెక్ట్గా అభయహస్తం ఇచ్చే ప్రయత్నం చేసిండా? మరి తెలంగాణ రాజకీయాలలో ఏం జరుగుతుంది అనేది మనం చర్చించే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. ఒకసారి మీరే చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏం స్టేట్మెంట్ అంటే ఉప ఎన్నికలు రావు, ఇది రేవంత్ తీర్పు అంటూ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఉప ఎన్నికలు ఎందుకు రావు, రేవంత్ రెడ్డి ఎలా చెప్పగలిగిండు? నిజంగా పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి సుప్రీంకోర్టులో ఎలాంటి తీర్పు రాబోతుంది? బీఆర్ఎస్ పార్టీ ఇంత ఫైట్ చేస్తూ ఉంటే ఎలా వీళ్లకు అభయం ఇస్తాడు అనేది ఒకసారి మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు ఒకసారి చూద్దాం. ఎవరు ఎటువైపు వచ్చినా బై ఎలక్షన్స్ ఉండవు, అసెంబ్లీ సాక్షిగా ఫిరాయింపులకు సీఎం అభయహస్తం ఇచ్చిండు. ఆ కేసు సుప్రీంకోర్టులో ఉండగానే ప్రకటించిన ముఖ్యమంత్రి అంటూ కూడా ఒకసారి చూసిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఇక్కడ చూద్దాం. ఆ కోర్టు పరిధిలోని అంశాన్ని ఎలా ప్రస్తావించారు? పార్లమెంటరీ రూల్స్ ను సీఎం ఉల్లంఘించారు. అసెంబ్లీలో B R S point of order supreme court కన్నా గొప్ప అనుకుంటున్న రేవంత్ ఆ వ్యాఖ్యల్ని కోర్టు దృష్టికి తీసుకెళ్తామంటూ కేటీఆర్ అసహనం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఆ గతంలో కవితకు బెయిల్ పైన కూడా రేవంత్ అనుచిత వ్యాఖ్యలు చేసిండు, ఆగ్రహం వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు క్షమాపణ చెప్పిన ముఖ్యమంత్రి అంటూ కూడా గతానికి సంబంధించి కూడా మనం చూసాం. ఇక దానితో పాటుగా అధ్యక్ష తమరి ద్వారా నేను చెప్పదలుచుకున్నా, ఎవరైతే సభ్యులున్నారో వాళ్ళు ఆందోళన చెందాల్సిన పని లేదు, ఏ ఉప ఎన్నికలు కూడా రావు, వారు కోరుకున్న ఉప ఎన్నికలు రావు, అట్లా అట అటు అటోళ్ళు ఇటొచ్చినా ఇటోళ్ళు అటుపోయినా కూడా ఉప ఎన్నికలు రావు. హరీష్ రావు బాగానే గుర్తు చేసిండు. విషయం సుప్రీంకోర్టులో ఉన్నది, సబ్జుడిషియల్ అయిన విషయాన్ని లోపల నేను మాట్లాడితే కొంత ప్రొడక్షన్ ఉన్నది, కానీ బయట మాట్లాడితే ప్రొడక్షన్ ఉండదు. This house is immune for certain laws అధ్యక్ష అంటూ తమరి అధ్యక్ష తమరి నాయకత్వంలో సభకు రక్షణ ఉన్నది. ఈ సభలో మనం కొన్ని విషయాలు ప్రస్తావించవచ్చు, కానీ బయట ఉప ఎన్నికలు వస్తాయి, అయిపోయింది, వచ్చే వారమే ఎన్నికలు, ఇదంతా ఉత్తదే అధ్యక్ష, అదేమీ జరిగేది లేదు, పోయేది లేదు, ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు, ఉప ఎన్నికల మీద మనం దృష్టి పెట్టాల్సిన పని లేదు అంటూ కూడా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఇచ్చిన స్టేట్మెంట్ ఒకసారి చూద్దాం. రాజ్యాంగం ప్రవేశించిన భారత ప్రజాస్వామ్య వ్యవస్థలోని కొన్ని ప్ర సాంప్రదాయాలు, పద్ధతులు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. మూల స్తంభాలైన న్యాయ, శాసన, కార్యనిర్వాహక వ్యవస్థల మధ్య ప్రకటితగాను అప్రకటితంగాను కొన్ని నైతిక రేఖలు గీసి ఉన్నాయి. ముఖ్యంగా ఒక వివాదాస్పదమైన అంశం న్యాయ వ్యవస్థ పరిధిలో ఉన్నప్పుడు మిగిలిన వ్యవస్థలలోని వ్యక్తులు ఎంత పెద్ద పదవిలో ఉన్నా కూడా, ఎంత గొప్పవారైనా కూడా, ఎంత ముఖ్యులైనా దానిపై మాట్లాడకుండా సమన్వయం పాటించడం అనేది సాంప్రదాయం. ఒకవేళ తెలిసి తెలియక సదరు అంశం చట్టసభలలోనూ బహిరంగ బహిరంగంగానూ చర్చకు వచ్చినా అది ప్రస్తుత న్యాయ వ్యవస్థ సమీక్షలో ఉన్నది. ఇప్పుడు మాట్లాడడం సరికాదని కోర్టు తీర్పు వెలువరిన తర్వాత సంప్రదిస్తామని చెప్పడం పరిపాటి. అత్యున్నత పదవులలో ఉన్నవారు కూడా న్యాయ వ్యవస్థను ఇలా గౌరవించాలి, గౌరవించారు కూడా. అయితే కోర్టు పరిశీలనలో ఉన్న అంశంపై సభలో మాట్లాడరాదని పార్లమెంటరీ ప్రొసీజర్ బుక్లోని వెయ్యి ఇరవై ఒకటి పేజీలో స్పష్టంగా పేర్కొన్నది అంటూ కూడా చూడొచ్చు. కానీ తెలంగాణలో అందుకు భిన్నంగా వాతావరణం కనిపిస్తున్నది. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలన్న కేసు సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో విచారణ ఉండగానే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆ అంశంపై ఏకంగా తనదైన శైలిలో తీర్పు ఇచ్చినంత పనిచేశారు. బుధవారం శాసనసభలో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి ఫిరాయించిన ఎమ్మెల్యేల సీట్లలో ఉప ఎన్నికలు వచ్చే ప్రసక్తే లేదని కుండబద్దలు కొట్టారు. ముఖ్యమంత్రి వ్యవహార శైలిపై న్యాయ రాజ్యాంగ నిపుణుల గురించి రాజకీయ పరిశీలకులు కూడా నుంచి కూడా విస్మయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతున్నది. ఒకసారి ఇది చూద్దాం మనం, అసలు ఏం జరుగుతుంది ఏం కథ అనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఏదైనా ఒక అంశానికి సంబంధించి అది కోర్టు పరిధిలో ఉన్నప్పుడు ఎంత పెద్ద వ్యక్తి అయినా, ఎంత ప్రముఖులైనా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా, లేదా ఈ రాష్ట్రానికి మొదటి పౌరుడైన రాష్ట్రపతి అయినా, ప్రధాని నరేంద్ర మోడీ అయినా, ఎవరైనా కూడా కోర్టు పరిధిలో ఉన్న అంశానికి సంబంధించి పార్లమెంటరీ రూల్స్ అందులో ఉన్న పేజీలలో వెయ్యి ఇరవై ఒక్క అంటే వెయ్యి ఇరవై ఒక్క పేజీలో చాలా స్పష్టంగా కూడా పేర్కొనబడింది. ఏంది అంటే పార్లమెంటరీ రూల్స్ ప్రకారం అంటే ఎవరైనా వ్యక్తులు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు మాట్లాడకూడదు అంటూ కూడా ఉంటుంది. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గతంలో కూడా ఆ సుప్రీంకోర్టు పరిధిలో ఉన్న కవిత బెయిల్ విషయంలో మాట్లాడినప్పుడు కూడా సుప్రీంకోర్టు అక్షంతలు వేసింది. దానికి ముఖ్యమంత్రి కూడా సమాధానం ఇచ్చారు. ఏంది, క్షమించండి తప్పైంది అంటూ కూడా వారు మాట్లాడిన ప పరిస్థితి చూసాం. ఇప్పుడు ఏకంగా పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ ఫిరాయింపుదారు ఎమ్మెల్యేలకు సంబంధించి ఇటోళ్ళు అటు రావచ్చు, అటోళ్ళు ఇటు పోవచ్చు అంటూ కూడా ఫిరాయింపులను ప్రోత్సహించే విధంగా న్యాయస్థానంలో ఉన్న అంశాన్ని తన చేతిలోకి తీసుకుని అది అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు అనేది పూర్తి స్థాయిలో కూడా మనందరం కూడా ఆలోచించాలి. ఎందుకంటే పార్లమెంటరీ రూల్స్ ప్రకారం ఇక్కడ ఉన్న ఏదైతే ప్రొసీజర్ బుక్లో ఉన్న అంశానికి సంబంధించి అంటే ప్రొసీజర్ బుక్లో ఉన్న వెయ్యి ఇరవై ఒక్క పేజీలలో ఏదైతే అంశం పొందుపరచబడిందో దాన్ని రూల్స్ బ్రేక్ చేసిండు రాష్ట్ర ముఖ్యమంత్రి. అంటే న్యాయస్థానాలంటే గౌరవం లేదా, లేకపోతే ముఖ్యమంత్రి తానే అన్ని తానే అన్ని అని కోణంలో ఉన్నాడా అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహార శైలిపై ఇప్పటికే రాజకీయ నాయకులు కానీ న్యాయవాదులు కానీ చాలా రంగాలకు సంబంధించిన ప్రముఖులు కూడా విస్మయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక అంశానికి కోర్టులో ఉన్నప్పుడు ఖచ్చితంగా మాట్లా మాట్లాడకూడదు అనేది కూడా రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియదా అంటూ కూడా వాళ్ళు బాహాటంగానే విమర్శిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఎందుకంటే ఇప్పటికే పది మంది ఎన్నికల పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి ఉప ఎన్నికలు రావడం అనేది తథ్యంగా మారిపోయింది. ఏ విధంగా అంటే ఇప్పటికే ఖైరతాబాద్కు సంబంధించి దానం నాగేందర్కు వ్యతిరేకంగా ఫ్లెక్సీలు ఏర్పడడం, దాంతోపాటు నాకే సీటు కావాలంటే ఇప్పటికే మీనాక్షి నటరాజన్ చుట్టూ చాలామంది కూడా ఉప ఎన్నికలు వస్తే ఖచ్చితంగా నాకు సీట్ ఇవ్వాలంటూ కూడా ఇటు ఖైరతాబాద్ కానీ లేకపోతే ఆ స్టేషన్ గన్పూర్ కానీ కొన్ని నియోజకవర్గాలలో ఇప్పటికే కూడా కొంతమంది కార్య నాయకులు ఆల్రెడీ మీనాక్షి నటరాజన్ చుట్టూ కూడా తిరుగుతున్న పరిస్థితి కనబడిందంటే వాళ్ళ పార్టీకి సంబంధించి వాళ్ళే ఈ విషయాన్ని బయట పెట్టినట్టు కాదా అంటే ఖచ్చితంగా కూడా ఉప ఎన్నికలు వస్తాయనేది ఒక క్లారిటీ అయితే ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండు అంటే ఇక్కడ చాలా క్లారిటీగా చూడండి, ఉప ఎన్నికలు రావు, ఇది రేవంత్ తీర్పు అంటూ కూడా చెప్పిండు కదా. మరి అలాంటప్పుడు ఏ ఎవరైతే పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారో అందులో ఏడుగురు ఎందుకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు దగ్గరికి వెళ్ళి మేము మళ్ళీ పార్టీలోకి వస్తాం, జరిగిందేదో జరిగింది, తప్పైంది సార్, ఇంకెప్పుడు కూడా మేము అలా చేయమంటూ కూడా ఎందుకు బ్రతిమలాడి పార్టీలోకి రావాలని గుంట నక్కల లెక్క చూస్తున్నారు? దానికి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలా క్లారిటీగా చెప్పిండు. ఏమని చెప్పిందంటే మీరు వచ్చేది లేదు, మిమ్మల్ని తీసుకునేది లేదు, అవసరమైతే ఉప ఎన్నికలు వస్తే అక్కడ ఉద్యమ నాయకులనైనా నిలబెడతామంటూ కూడా కేసీఆర్ చాలా క్లారిటీగా చెప్పిండు. అంటే ఇది దేనికి సంకేతం? ఉప ఎన్నికలు వస్తాయనే కదా. ఒకటి, కేసీఆర్ను ఏడుగురు ఎమ్మెల్యేలు సంప్రదించి మేము బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతామని చెప్పడం అనేది ఉప ఎన్నికలకు సంబంధించిన విషయమే కదా. దాంతోపాటు ఖైరతాబాద్లో దానం నాగేందర్కు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజు యాదవ్ అనుకుంటా, ఆయన ఆల్రెడీ ఫ్లెక్సీలు పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఫ్లెక్సీలు పెట్టి ఆయనకు బా బహిరంగంగానే పూర్తి స్థాయిలో కూడా వ్యతిరేకంగా అసమ్మతి వెళ్ళగక్కుతూ నాకు టికెట్ ఇవ్వాలంటూ ఆల్రెడీ మీనాక్షి నటరాజన్ను సంప్రదించే ప్రయత్నం కావచ్చు. స్టేషన్ గన్పూర్లో కూడా అదే పరిస్థితి కదా, ఇటు భద్రాచలం కానీ కొన్ని నియోజకవర్గాలలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది కదా. అంటే ఇది ఎవరు చేస్తున్నారు? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు చేయట్లేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు మీరు చేస్తున్న ప్రచారం వల్ల పూర్తి స్థాయిలో కూడా వాళ్ళందరూ కూడా బయటకు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే మీ వల్లనే ఇదంతా బయట తెలిసిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీలో రచ్చ కొనసాగుతున్నది అనేది వాస్తవం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి స్టేట్మెంటో లేకపోతే ఇంకో స్టేట్మెంటో ఇంకో స్టేట్మెంటో మనం పరిగణలోకి తీసుకుంటే ఇక్కడ వాస్తవమైన కోణాలు కనుక మనం ఆలోచిస్తే పూర్తి స్థాయిలో కూడా ఉప ఎన్నికలు వస్తాయనేది ముఖ్యమంత్రి ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గానే చెప్తాను. ఉప ఎన్నికలు రావు అని చెప్పడానికి సుప్రీంకోర్టుకు సంబంధించిన ప్రధాన జడ్జి కాదు, లేకపోతే ఈయన ఎవరు అని చెప్పడానికి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు సుప్రీంకోర్టు పరిధిలో ఉన్న అంశం గురించి మాట్లాడకుండా ఉండడమే ఉండ ఉండాల్సిన వ్యక్తే ఏకంగా కూడా ఫిరాయింపు ఎమ్మెల్యేలను ప్రోత్సహించే పరిస్థితి కనబడుతుంది. ఆయన నిన్న చాలా క్లారిటీగా చెప్పిండు. ఏమని చెప్పిండంటే అటు అటున్నోళ్ళు ఇటు వచ్చినా ఇటున్నోళ్ళు అటు పోయినా కూడా ఉప ఎన్నికలు రావంటూ కూడా చెప్పిండు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫిరాయింపుదారులను ప్రోత్సహించడానికి కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుంది అనేది ఒక వాస్తవం. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉందండి. ఎందుకంటే ఇక్కడ ఉప ఎన్నికలు రావు అని అంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నారంటే పది మంది ఎమ్మెల్యేలతో పాటు కాంగ్రెస్ పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా అసమ్మతి సెగలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలను మన రేవంత్ రెడ్డి గారి టీము ఏది గుంజుకునే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అరే బాబు, ఇప్పటికే మీ దాంట్లో వచ్చిన పది మందే చక్కగా ఉంటలేరని ఎవరైతే ఆ నేత ఉన్నాడో ఆయన చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వాళ్ళ ఎన్నిక వాళ్ళ దాంట్లో ఇప్పటికి ఇప్పటికి తెలంగాణలో కనుక ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీకి గుండు సుండా అనేది ఆ తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా రాసిస్తారు శాసనం. ఎందుకంటే పదిహేను నెలల కాలంలో విపరీతమైన వ్యతిరేకత మూటగట్టుకోవడం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అంటే వద్దు వద్దు మేము ఆ మూడు రంగుల జెండా వద్దు, మీరొద్దు, మీరు వెళ్ళిపోరు అనే కాడికి వచ్చింది. ఎందుకంటే సబ్బండ వర్గాలు కూడా కన్నీళ్లతో ఆర్తనాదాలు చేస్తున్న పరిస్థితి ఈ తెలంగాణలో ఉన్నది అనేది వాస్తవమైన విషయం. సో మొత్తానికి ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉప ఎన్నికలు అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడకుండా ఉండాల్సిన విషయం. మరొకసారి హద్దులు దాటిన ముఖ్యమంత్రి అని చెప్పే అంశానికి సంబంధించి చాలా క్లారిటీగా కూడా కనబడుతున్నది. ఇక్కడ ముఖ్యమంత్రి గారు హద్దు దాటడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, వీళ్ళ ఎమ్మెల్యేలు ఎవరైతే ఫిరాయింపుదారులకు సంబంధించిన పది మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి దగ్గర పోయి వాళ్ళ యొక్క బాధను వాళ్ళ యొక్క మొరను వెళ్ళగక్కున్నారట. సార్ గిట్లయితే ఎట్లా, మేము ఎట్లా ఉండాలి, మా బతుకులు ఏంది, మా జీవితాలు ఏంది, ఓ పక్కన మీ పార్టీకి సంబంధించిన అసంతృప్తి సెగలేమో నియోజకవర్గాలలో హల్చల్ చేస్తున్నాయి, ఇక్కడేమో ఆడ సుప్రీంకోర్టు తీర్పు చూస్తేనేమో మేము ఉంటామా, మా పదవులు ఊడిపోయేటట్టే కనబడుతున్నాయి, మీరేమో ఏం మాట్లాడతలేరు, ఏదో ఒకటి మాట్లాడుర్రు అని చెప్తే గా ముచ్చట ఈ అసెంబ్లీలో మాట్లాడిర్రు అనేది విశ్వసనీయ వర్గాల విష విషయం. మరి దీని గురించి ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలా వరకు ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల అంశం దేశ సర్వోన్నత న్యాయస్థానంలో విచారణలో ఉండగా తీర్పును ప్రభావితం చేసేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలపై విమర్శలు వెల్లువవుతున్నాయి, వ్యక్తమవుతున్నాయి. పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన శాసనసభ్యులకు వ్యతిరేకంగా కోర్టు తీర్పు చెప్తే వారి అసెంబ్లీ సెగ్మెంట్లలో మళ్లీ ఉప ఎన్నికలు తప్పవని సర్వత్రా భావిస్తున్న తరుణంలో ముఖ్యమంత్రి తానే తీర్పు చెప్తున్నట్లుగా చేస్తున్న వ్యాఖ్యలపై విస్మయం వ్యక్తమవుతుంది. అసెంబ్లీలో బుధవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సభ్యులెవరూ ఆందోళన చెందాల్సిన పని లేదు, ఏ ఉప ఎన్నికలు రావు, బీఆర్ఎస్ సభ్యులను ఉద్దేశించి వారు ఏంది కోరుకున్నా రావు, వారి ఉప ఎన్నికలు వారు కోరుకున్నా రావు, వారు ఇటొచ్చినా అటొచ్చినా ఎటొచ్చినా కూడా ఏ ఉప ఎన్నిక రావు అంటూ కూడా ఆయన ఎవరు ముఖ్యమంత్రి గారు ఇది సభలో మాట్లాడింది. దీనికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంటి అంటే రాజకీయ విశ్లేషకులు కానీ లేదా ప్రముఖ లాయర్లు కానీ విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సర్వోన్నతమైన న్యాయస్థానంలో ఉన్న అంశాన్ని ఏ విధంగా ప్రస్తావిస్తారు అనేది ఒక చర్చ జరుగుతుంది. గతంలో కూడా మీరు అందరూ కూడా చూస్తున్నారు, కవిత బెయిల్ విషయంలో కూడా పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి మాట్లాడితే సుప్రీంకోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఒక దశలో ఇక అరెస్టు తప్పదా అన్నట్టుగా సుప్రీంకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేయడంతో వెంటనే క్షమాపణ చెప్పిండు ముఖ్యమంత్రి. అవు గట్లుంటుంది, సర్వోన్నత న్యాయస్థానంతో పెట్టుకుంటే సర్వం సంకనాకిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ విషయం చాలా మందికి తెలియక ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా నిన్న అసెంబ్లీలో ఒక రచ్చ జరిగిందండి. అసెంబ్లీలో నిజంగా కూడా తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఒకంత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయడంగా అసలు ఏం జరుగుతుంది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నిజానికి ఏం జరిగింది అంటే ఒకసారి ఇక్కడ చూడు, వీళ్ళందరూ ఎందుకు మెట్ల మీద కూకున్నారు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, నిన్న సభలో వీళ్ళందరూ ఎందుకు నినాదాలు చేసిర్రు అంటే ఉప ముఖ్యమంత్రి భట్టి వ్యాఖ్యలకు నిరసనగా సభా ప్రాంగణంలో ధర్నా చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సభ్యులు. వీళ్ళందరూ ఎందుకు సభలో చేస్తున్నారు? కమిషన్ల వివాదం, సభలో వాగ్బుద్ధ్యం ఏంది, సచివాలయంలో కాంట్రాక్టర్లు ధర్నా చేస్తలేరా, మీ ఎమ్మెల్యేలే ఆరోపించను, వాటికి ప్రభుత్వం జవాబు చెప్పాలి. అసెంబ్లీ సాక్షిగా విరుచుకుపడిన కేటీఆర్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలంటూ సీఎం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బెదిరింపులు. కేటీఆర్ వ్యాఖ్యలను రికార్డు నుంచి తొలగిస్తున్నట్లుగా ప్రకటించిన ప్యానల్ స్పీకర్ డిప్యూటీ సీఎం వ్యాఖ్యలను తొలగించాలన్న బీఆర్ఎస్. ఇక మైక్ ఇవ్వని సభాపతి భట్టి వ్యాఖ్యలకు నిరసనగా కూడా బీఆర్ఎస్ సభ్యుల వాకౌట్, అసెంబ్లీ గేటు ముందు ధర్నా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది.